Intelligent baby walker.
intelligent Baby వాకర్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. ఇదైతే ఇలా ఉంది పైన పిక్. ఇది six to twenty four months వరకు యూజ్ అవుతుందటండి. మా పాపకి ఇప్పుడు సెవెన్ మంత్సే కాబట్టి అలా వాకర్ నిల్చుంటుందండి, అందుకోసమని వాకర్ ఆర్డర్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము.
Locking items వచ్చాయి. ఇప్పుడు దీన్ని ఫిక్స్ చేద్దాం. ఫైనల్గా
ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. మా క్యాండీ తల్లిని కూర్చోబెడదాం ఒకసారి. క్యాండీ, వావ్, సూపర్ ఉందా?
క్యాండీకి కాళ్ళు అందుతలే.
ఎలా ఉంది క్యాండీ తల్లి? కాళ్ళు అందుతలేవండి, పైకి అయిపోయింది కొంచెం. దాని కిందికి అడ్జస్ట్ చేసుకునేది కూడా ఉంది దీనికి. అడ్జస్ట్ చేయి, ఎట్లా చేస్తావు? అడ్జస్ట్ చేయి మమ్మీ, ఎలా అడ్జస్ట్ చేస్తావు? క్యాండీ ముందుకు రా. క్యాండీ, అర్రే జరుగుతుంది క్యాండీ. అర్రే ఇట్రా, ముందుకు రా. వెనక్కి వెళ్ళడం కాదు, ముందుకు రావాలి. క్యాండీ ఇట్రా. ఓయ్ క్యాండీ మమ్మీ ఇట్రారా. హలో, Hello Candy, hello Candy, hello Candy, ఏం చేస్తున్నావురా క్యాండీ? హాయ్ క్యాండీ, నేను నీకు నచ్చానా? ప్లీజ్ చెప్పవా? నేను నచ్చితే నన్ను టచ్ చేయవా ప్లీజ్? నాతో మాట్లాడవా ప్లీజ్? క్యాండీ తల్లి కూడా మాట్లాడుతుందండి. క్యాండీకి బాగా నచ్చేసినట్టుంది, వాకర్లో వెళ్తుంది. Wow, super.